ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం,
ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం,
ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం.
దోషుల్ని శిక్షించాలి, దోషుల్ని శిక్షించాలి, దోషుల్ని దోషుల్ని ప్రసాద్ కుటుంబంకు న్యాయం కావాలి,
న్యాయం కావాలి,
ప్రసాద్ కుటుంబానికి
న్యాయం కావాలి,
కావాలి, కావాలి, కావాలి, కావాలి,
న్యాయం కావాలి, న్యాయం కావాలి. ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం, ప్రసాద్ కుటుంబం, ప్రసాద్
శిక్షించాలి, దోషుల్ని శిక్షించాలి, దోషుల్ని దోషుల్ని
న్యాయం కావాలి.
ప్రసాద్ కుటుంబానికి
న్యాయం కావాలి,
కావాలి, కావాలి, కావాలి, కావాలి,
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
మందేరారు
కుటుంబానికి
న్యాయం కావాలి. న్యాయం కావాలి.
న్యాయం కావాలి.
న్యాయం కావాలి.
కుటుంబానికి.
న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి. న్యాయం కావాలి.
న్యాయం కావాలి.
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే ప్రసాద్ కుటుంబానికి, ప్రసాద్ కుటుంబానికి.
నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే. ప్రసాద్ కుటుంబానికి, ప్రసాద్ కుటుంబానికి, ప్రసాద్ కుటుంబానికి నిందితులని
దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, ప్రసాద్ కుటుంబానికి దోషులను వెంటనే.
ప్రసాద్ కుటుంబాన్ని ప్రశాంత్ సర్వనాశనం చేసిండు. కావున మినిస్టర్ గారు కానీ చీఫ్ మినిస్టర్ కానీ దీన్ని తక్షణమే వాడిని ఉరిదీయాలని మా ముక్క ముక్క కంఠంగా మా గ్రామ ప్రజలందరము తెలియజేస్తున్నాము. కావున ఇది ఒక్క ఎస్పీ గారు కానీ డిఎస్పీ అందరూ దీన్ని ఒక్క పై లెవెల్లో ఉండబోయి అన్ని మేమైతే ఎన్కౌంటర్ అయ్యమన్నాం. కావున మా మాక్లూరుకు రాకుండా అన్ని ఉరిదీయాలని మేము గ్రామ ప్రజలమందరము ఒక చిన్న బతికిచ్చాడు.
నా కొడుకులని ఉరి ఉరిదీస్తేనే మా అందరికి సంతోషంగా ఉంటుందని గ్రామస్తులకు కోరుకుంటున్నాను.
ఇరవై తొమ్మిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు
ఇరవై తొమ్మిదో తారీఖు నుండి
పదిహేనో తారీఖు దాకా.
పదిహేనో తారీఖు వరకు ఒక ఆరుగురిని ఘోరాతి ఘోరాతి ఘోరంగా ఒక మనము ఇంట్లో ఒక మేకనో కోడినో కోసుకుంటే తెల్లారి మన ఇంట్లో ఉన్నదాన్ని కోసుకొని తిన్నా కొద్దిగా రాత్రికి చూస్తాము, అది లేదు కోడి లేదని. అటువంటిది ఒక మనుషులని చంపేసి మళ్ళా మా ఊర్లోనే మాతోనే తిరిగి ఎవరికి అనుమానం రాకుండా ఆడు చేసిన దుర్మార్గం పనిని మాక్లూరు ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. దీనికి గతంలో హైదరాబాద్లో ఒక అమ్మాయిని రేపు చేస్తే ఎట్లా తీసుకుపోయాలని ఎన్కౌంటర్ చేసిర్రో ఈయన్ని ఈయన్ని కూడా అట్లా చేస్తే
మా ఊరు ప్రజలందరికీ.
జిల్లా మొత్తము హర్షం వ్యక్తం చేస్తుంది. రేపు పొద్దున ఇంకో ఇంకోటి చేయడానికి కూడా భయపడే లెక్కలు చేయాలని అని జైల్లో అవ్వకుండా పెట్టాడు కూడిపెట్టుడు ఎందుకు?
ఎవడికి కూడా అటువంటి థాట్స్ రావు.
అటువంటి దాన్ని క్రూరంగా ఎన్కౌంటర్ అని చేయండి, లేకుంటే ఉరన్న తీయరి. మీ పరిధిలో ఏది ఉంటే గవర్నమెంట్ పరిధిలో ఏది ఉంటే అది చేయండి. ఇంకోసారి ఇంకోటి చేయడానికి భయపడాలి. అటువంటి దాన్ని మేము మాక్లూరు అందరము గ్రామస్తులము కోరుకుంటున్నాం.
సంఘటనలు ఎప్పుడు జరగలేవు. అందరము అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్నాము. ఎన్ని పార్టీలు వచ్చినా ఎన్ని పార్టీలు పోయినా కూడా ఏదో అనుకొని మళ్ళీ అందరం అన్నదమ్ముల లెక్క మెదులుకున్నాము. ఇక్కడ మాత్రము మర్డర్ మాత్రము శిక్షించడము ఇలాంటిది ఎలాంటి సందర్భంలో జరగలేదు ఇప్పటిదాకా వంద సంవత్సరం లోపల. కానీ ఈ దుర్మార్గుడు అన్యాయం చేసిండు. వాడిని స్నేహం చేసి వాడిని అక్రమంగా వాళ్ళందరినీ కుటుంబంని ఫ్యామిలీని ఆరుగురిని హత్య చేసేసిండు. అలాంటి దుర్మార్గుడిని ఇడిసబెట్టేది లేదు ఎట్టి పరిస్థితుల లోపల. అందరూ దీని గురించి సీఎం కానీ పిఎం కానీ అందరు కానీ దీని మీద చర్య తీసుకొని వాడిని ఉరిశిక్ష వాళ్ళందరినీ ఉరిశిక్ష వేయాలని చెప్పేసి మా నాయ బ్రాహ్మణ సంఘం నుంచి కానీ మా గ్రామం నుంచి కానీ అందరి తరపు నుంచి కానీ ఒక కుల పెద్దగా నేను మాట్లాడుతున్నాను. ఎలాంటి మర్డర్ ఒకవేళ తప్పించుకొని గ్రామంకి వచ్చినా కూడా వాడిని రాళ్ళ బట్టి కర్రల బట్టి దాడి చేసి చంపే మనం కూడా అనుకున్నాం
ఇరవై తొమ్మిది నుండి
మనం మన క్రిమినల్
బై ఛాన్స్గా.
మాక్లూరు గ్రామంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలోనే సంచలనం సృష్టించే హత్యలు, ఒక ప్రశాంత్ అనే యువకుడు ఒక కుటుంబాన్ని మట్టుబెట్టడము చాలా బాధాకరము.
ఆ డైలాగ్ రావాలి.
రాష్ట్రంలోనే ఇటువంటి హత్యలు ఎప్పుడు జరగలేదు. ఈ అమ్మాయిని రేప్ చేసినందుకు ఎన్కౌంటర్ చేసినట్టు ఎవరైనా ఈ చర్యను ఖండించాలి. అతన్ని వెంటనే ఉరిదీ ఉరిదీసి ఇంకోసారి ఇటువంటి అగత్యాలకు పాడ పాల్పడకుండా భయం కలిగే విధంగా వాళ్ళ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
దుశ్చర్య మొత్తము గ్రామం మొత్తం కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు. గ్రామంలో ఉన్న యువకులు కానీ, గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు కానీ అందరూ కూడా తీవ్రమైన దిగ్భ్రాంతిలో ఉన్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ కుటుంబానికి, ప్రసాద్ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. ఎలాగైతే ఎలాగైతే సింధు శర్మ గారు, కామారెడ్డి ఎస్పీ గారు ప్రత్యేకంగా డిఎస్పీని నియమించి ఈ కేసులో వెంటనే నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేసి సత్వర న్యాయము ఒక మూడు నెలల లోపలనే ఇట్టి వ్యక్తులపై కఠిన చర్య తీసుకొని ఈ ప్రసాద్ ఎవరైతే కుటుంబాన్ని అత్యంత క్రూరంగా, అత్యంత దారుణంగా హత్య చేసిన ఈ వ్యక్తులకు వెంటనే ఉరిశిక్ష విధించాలా, ప్రత్యేక న్యాయస్థానం నిర్మి ఏర్పాటు చేసి వీళ్లకు తగిన శిక్ష వెంటనే విధించాలని చెప్పి మా గ్రామస్తులందరి తరఫు నుంచి నేను కోరుకుంటున్నాను.
ప్రశాంత్ అనే వ్యక్తి రాష్ట్ర రాష్ట్రంలో కని విరిగని స్థాయిలో ఇవాళ మాక్లూరు మండల గ్రామానికి చెందిన ఆరుగురు హత్యలను రాష్ట్ర చరిత్రలోని, తెలంగాణ రాష్ట్ర చరిత్రలోని అయోమయంకు గురైంది. ఈ నిందితుని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి హత్యలను జరగకుండా లా అండర్ ప్రాబ్లం తీసుకొని సీఎం సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు కఠినంగా తీసుకొని ప్రసాద్ కుటుంబంకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అట్లాగే ఇంకా ఎంతమంది ఎంతమంది ఉన్నారో వాళ్ళను తీసుకొచ్చి సిబిఐ ఎంక్వైరీ పెట్టి వాళ్ళను వాళ్ళ వాళ్ళ పలుకుబడితో ఏ రాజకీయ నాయకు అండదండతో ఈ హత్యలు చేసిండో ఆ హత్యలను హత్య వెనుక ఎవరైతే కారణం ఉన్నారో ఆ కారణాలు అయినటువంటి వ్యక్తులను కూడా బయటకు రప్పించి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పేసి వాళ్లకు ప్రత్యేక కోర్టు నియమించి వీళ్ళను ఎవరైతే ఇలా అండదండలు చూసుకొని ఈ ప్రశాంత్ అనే వ్యక్తి ఇవాళ ఆరుగురు హత్యలకు చేసిండో వాడిని కూడా హత్య హత్య చేసి ప్రభుత్వము వాడిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.